మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా టీపీసీసీ రాష్ట్ర అధికార ప్రతినిధి పల్లె రామచంద్రం గౌడ్ మాట్లాడుతూ, ఈరోజు రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ నాయకులు బాకీల పార్టీగా తెలంగాణ రాష్ట్రాన్ని బాకీలతో ముంచెత్తారని అన్నారు. గత పది సంవత్సరాలలో సర్పంచులకు ఎలాంటి నిధులు ఇవ్వకుండా లోకల్ బాడీలను నిర్వీర్యం చేసి స్థానిక సంస్థలు సర్పంచులకు, జడ్పీటీసీలకు, వార్డు మెంబర్లకు, ఎంపీటీసీలకు ఎలాంటి నిధులు ఇవ్వకుండా ఈరోజు టీఆర్ఎస్ నాయకులు కల్లబొల్లి మాటలు చెబుతున్నారని అన్నారు. గ్రామాలు అభివృద్ధి చేసుకుంటూ సర్పంచులు అప్పులపాలు అయ్యి చావులకు కారణమయ్యారని అన్నారు. రాష్ట్రంలో ఆర్థిక మంత్రిగా హరీష్ రావు ఉండి కూడా ఏమీ చేయలేరని మండిపడ్డారు. అదేవిధంగా రాష్ట్రంలో బీజేపీ పార్టీ ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఎనిమిది మంది ఎంపీలు ఉండి కూడా ఎలాంటి నిధులు తీసుకురాకుండా ఈరోజు మెదక్ చర్చి మిషనరీ గురించి వంద సంవత్సరాలు లీజు ఉన్న దానికి కూడా కాకుండా చర్చి అభివృద్ధికి ఇరవై తొమ్మిది కోట్లు ఇవ్వడం జరిగిందన్నారు. అలాగే మైనారిటీ ముస్లింలకు, సిక్కులకు హిందూ దేవాలయం ఏడుపాయల అభివృద్ధికి వంద కోట్లు ఇవ్వడానికి మేము సిద్ధమే అన్నారు. కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలను, మతాలను అభివృద్ధి చేయడమే లక్ష్యంగా పనిచేస్తుందన్నారు. బీజేపీ నాయకులు నిజాయితీ ఉంటే నిరుపేదలకు పదిహేను లక్షల రూపాయలు అకౌంట్లో వేస్తామని చెప్పి నల్లధనం తీసుకువస్తామని చెప్పిన హామీలు ఏమయ్యాయని అన్నారు. అదేవిధంగా ఉద్యోగ వర్గాలకు ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిన మాట ఏమైందన్నారు. కాంగ్రెస్ పార్టీని విమర్శించే నైతిక హక్కు టీఆర్ఎస్, బీజేపీ పార్టీలకు అసలు లేదన్నారు. మెదక్ నియోజకవర్గం అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ పార్టీలకు అతీతంగా పనిచేసే ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం సేవాదళ్ అధ్యక్షులు జహీరుద్దీన్, కోనాపూర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మామిడి సిద్ధరాములు, బొట్ల బాబు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా భవిష్యత్తులో ఏం చేస్తారని మేము అనుకుంటున్నాము. ఆ రోజు మాట ఇచ్చి పదిహేను లక్షల రూపాయలు ప్రతి ఒక్కరి అకౌంట్లో ఇస్తామని చెప్పారు బీజేపీ వాళ్ళు. ఎవరికి అకౌంట్లు ఇచ్చారు? నల్లధనం తీసుకొస్తామన్నారు, నల్లధనం ఎక్కడ ఉంది? అదే రకంగా ఉద్యోగ వర్గాల వారికి ఇరవై రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, ప్రతి సంవత్సరం రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామన్నారు, అవి ఎక్కడ పోయినాయి? మీరు ఎన్నో మాటలు తప్పుకుంటూ వచ్చిర్రు. ఈరోజు కాంగ్రెస్ పార్టీని విమర్శించే నైతిక హక్కు బీఆర్ఎస్ పార్టీకి బీజేపీ పార్టీకి లేదని ఖచ్చితంగా చెప్తున్నాం ఈ సందర్భంగా.
జై
అన్నయ్య.
మా యువ డైనామిక్ ఎమ్మెల్యేని చూస్తే బీఆర్ఎస్ బీజేపీ నాయకులకు లాగులు తడుస్తున్నాయి. ఎందుకంటే ఒక చిన్న పిల్లగాడని ఆయన ఆయన అంతకుముందు ఎలక్షన్లో కామెంట్ చేసిరు. అట్లాంటిది ఈ పది సంవత్సరాల నుండి చేయని వర్కులు మా ఎమ్మెల్యే సాబ్ చేస్తుంటే వాళ్ళకి లాగులు తడుస్తున్నాయి. ఎందుకంటే మాకు గతంలో మాకు ఫ్యూచర్ ఉండేటట్లేదు. మళ్ళీ ఆయననే ఇక్కడ పర్మనెంట్ ఎమ్మెల్యే అయిపోయేటట్టుండనే భయంతో వాళ్ళు ఏదో లేని పోని ఏవో సృష్టించి ఈ బీజేపీ బీఆర్ఎస్ నాయకులు మాట్లాడుతుంటే అది పబ్లిక్ గమనిస్తుంది. మాకు పబ్లిక్ మాకు ప్రజలు మ్యాండేట్ ఇచ్చిన ఒక ఐదు సంవత్సరాలు, అరే మీరు ఎందుకు ఆగపడుతున్నారు? మీరు మీకు అదే ఎంత అంటే మీరు అధికారంలో ఉంటేనే మీకు ఉంటారు, లేకపోతే ప్రతిపక్షంలో ఉంటే మీరు బతకలేరా అని మేము ప్రశ్నిస్తున్నాం ఇవాళ బీఆర్ఎస్ బీజేపీలను. అంటే ప్రతిపక్షం అనేది కంపల్సరీ ఉండాలి, మీరు సూచన చేయండి. కాకపోతే మీరు ఏంటంటే మీరు తప్పులు చేసిపోయి ఆ తప్పులేదో మా కాంగ్రెస్ పార్టీ మీద నెట్టడం. ఎవడా ఇంతకుముందు సర్పంచ్లకు బిల్లులు ఇవ్వలేంది దద్దమ్మలు మీరు బీఆర్ఎస్ వాళ్ళు. హరీష్ రావు, నువ్వు నీకు పెట్రోల్ దొరుకుతుంది కానీ అగ్గిపెట్ట దొరకని అగ్గిపెట్ట రావు. నువ్వు ఇవ్వలేదో అసెంబ్లీలో మాట్లాడుతున్నావు. ఇప్పుడు నువ్వే కదా ఆర్థిక శాఖ మంత్రి ఉండి నువ్వు ఎందుకు ఇవ్వలేవు ఆ రోజు బిల్లులు? బీజేపీలో మాట్లాడుతున్నారు మతతత్వం. మీరు ఎప్పటికైనా బీజేపీలో ఏం చేస్తున్నారంటే ఒక మతతత్వం, మీరు మత మతాలను మధ్యలో చిచ్చు పెట్టేసి గడ్డకెక్కాలని చూస్తున్నారు. బీజేపీ పార్టీ నమ్మేటోళ్ళు ఎవరు లేరు. ఒక్కొక్కళ్ళ అకౌంట్లో పద్నాలుగు లక్షలు మీరు వేస్తా అన్నారు, బ్లాక్ మనీ తీసుకొచ్చి పద్నాలుగు లక్షలు ఒక్కొక్కళ్ళ అకౌంట్లో వేస్తా అన్నారు. మీరు ఏమైంది? పోయినా సరే జిహెచ్ఎంసీ ఎలక్షన్లలో ఒక్కొక్కరికి బండ్లు కొట్టుకపోతే బండ్లు ఇస్తామని మీరు మాట ఇచ్చారు. మీరు ఏం చేసిరయ్యా? మీరు ఎవరికైనా బండి ఇచ్చిరా? కొట్టుకపోయినా మస్తు వరదలు వచ్చి కొట్టుకపోయినా జిహెచ్ఎంసీ అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు మీరు అన్ని ఏదేమంటే షోపు టాపు చేసి ఏమో మాట్లాడుతున్నారు, అది కలవదు. మీరు ఉన్నారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షంగా మాకు సూచన చేయండి, దానికి పబ్లిక్ అంగీకరిస్తారు. కానీ మీరు ఏదో ఎప్పుడు ఇప్పుడు వచ్చే స్థానిక సంస్థల ఎలక్షన్లలో మేము బతికే ఉన్నామనే దాని మీద కొంత కాంట్రవర్సీ చేసి ఉన్నది లేనట్టు లేనిది ఉన్నట్టు సృష్టించి అప్పుడు కదా మీరు ఇదే కదా మీ మీ తరఫునే ఒక పన్నెండు మంది వందల విద్యార్థులు చనిపోయారు బీఆర్ఎస్ నాయకులు చేసిన వాళ్ళు. ఎందుకంటే వీళ్ళు ఎందుకంటే శవాల మీద పేరాలు ఏరుకొని శవాలతో రాజకీయం చేస్తే ఈ బీజేపీ బీఆర్ఎస్లను ఖబర్దార్. మీరు చాలా అను మీకు ఇంకా మాకు నాలుగు సంవత్సరాల టైం ఉంది, చేసినాం, ఇంకా కొన్ని ఒకటి రెండు ఉండొచ్చు. మేము ఆరు గ్యారెంటీలలో అన్ని అమలు చేస్తాం. మీరు హాయిగా ఉండండి, మీరు చూడండి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.
ఈరోజు మా యొక్క ప్రజాపాలన అనేది ఎంతో చిత్తశుద్ధిగా ఎంతో సౌమ్యంగా నడుస్తుంటే ఈ బీజేపీ బీఆర్ఎస్ వాళ్ళు ఓర్వలేక ఏవో కల్లిబుల్లి మాటలు సృష్టిస్తూ రోజుకొక ఇష్యూ అనేది తెర మీదకి తీసుకొస్తారు. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే చర్చ్ అట వంద సంవత్సరాలు అయిపోయిందట, వాళ్ళకి రిటర్న్ ఇవ్వాలట. అంటే ఎవరికి మీ తాతకు రాసి ఇచ్చిండా, మీ అయ్యకు రాసి ఇచ్చిండా, ఎవరు ఎవరికి రిటర్న్ ఇవ్వాలి అది ఒకసారి మీరు తెలుసుకోవాలి. ఇది భారతదేశం అనేది ప్రతి ఒక్కరికి హక్కు ఉంది. వాడు ఫ్రీడమ్ కంట్రీ. ఇది మీ బీజేపీ సొత్తు కాదు, బీజేపీ అయ్యా జాగీర్ కాదు. అందరికీ సమాన హక్కులు ఉన్నాయి కాబట్టి అందరు స్వేచ్ఛగా జీవించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. ఎవరి ప్రాపర్టీస్ ఎవరు లాక్కోవడానికి ఎలాంటి కూడా వీల్లేదు, ఎవరు కూడా లాక్కునే హక్కు లేదు. ఇప్పుడు మీరేమంటారు, ప్రతిదానికి ఇప్పుడు మతతత్వం సృష్టిస్తున్నారు. మా వాళ్ళది వీళ్ళది అనుకుంటా మొత్తం హిందువులు, హిందూ ఉన్నా కూడా హిందువులకు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి, క్రిస్టియన్లకు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి, ముస్లిమ్స్లకు కూడా రెస్పెక్ట్ ఇవ్వాలి. అది భారతదేశం. భారతదేశం అనేది ఓ మీ ఒక్కటి హిందూ హిందూయిజం అనేది మీరు లేవడుతున్నారు కానీ అది ఎన్నటికీ చెల్లదు. అట్లాగే బీఆర్ఎస్ కూడా ఏమంటారు, మేము ఏది అమలు చేస్తలేమని అంటారు. మీరు మేము వచ్చింది ఎన్ని రోజులైంది, మీరు ఎన్ని వన్ ఇయర్ కూడా కాలేదు, వన్ ఇయర్ అయిపోయింది. వన్ ఇయర్లో ఎన్ని చేసినామని మీరు చూడండి ఒకసారి. మీరు టెన్ ఇయర్స్ అలా చేయని పని మేము వన్ ఇయర్లో చేసి చూపెట్టినాం. అది కాంగ్రెస్ పార్టీ యొక్క నైజం. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.